మా శుభాభివందనాలండి. పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరచుకుందాం. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. రక్షణ నీకుంటే రారాజు యేసుతో ఉంటావు, రక్షణ లేకుంటే నిత్యాగ్ని గుండములో ఉంటావు. కొంతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొంతకాలము వస్తుంది, నీ జీవితము ఏమవుతుంది? కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. కొడవలి పట్టి కోయువారు సంసిద్ధులై ఉన్నారు, ఆ సమయముకై చూస్తున్నారు. వస్తుందో ఈ ఆ దినం, నీ రొమ్ము కొట్టుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం, నీ గుండె బాదుకుంటావు, కళ్ళారా యేసుని చూస్తావు. వస్తుందో ఈ ఆ దినం, నీ గుండె బాదుకుంటావు. వస్తుందో ఈ ఆ దినం, కళ్ళారా యేసుని చూస్తావు, కళ్ళారా యేసుని చూస్తావు.
ఇది కడవరి కాలపు హెచ్చరిక, ఇది సిలువ సువార్త ప్రణాళిక. ఇది
ప్రభువైన యేసుక్రీస్తు వారి నామములో ప్రియ గ్రామస్తులు, ఈ బాదంపూడి గ్రామస్తులందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. యేసు ప్రభు వారి గురించి కొద్ది మాటలు చెప్పడానికి మీ గ్రామానికి రావటం జరిగింది. యేసు ప్రభు ఈ గ్రామాన్ని ప్రేమిస్తున్నాడు, మిమ్మల్ని అందరినీ కూడా ఆయన ప్రేమిస్తున్నాడు కనుకే అనేక సార్లు మీరు యేసు ప్రభు వారి గురించి వినే ఉంటారు ఎప్పుడొకప్పుడు ఏదో ఒక సమయంలో. కానీ మరలా మరలా ఈ మాటలు మీ యొద్దకు వస్తూ ఉన్నాయంటే, పదే పదే మీకు వినపడుతుందంటే దేవుడు మిమ్మల్ని బాగా ఇష్టపడుతున్నాడు అని అర్థమవుతుందండి. మీరు కొద్ది మాటలు మేము ప్రేమతో చెప్తున్న మాటలు మీరు వినవలసిందిగా మిమ్మల్ని ప్రేమపూర్వకముగా కోరుకుంటూ ఉన్నాము.
యేసు ప్రభువు వాక్యం ద్వారా ఇలా మాట్లాడుతూ ఉన్నారు. తాను ఎందరు అంగీకరిస్తారో వారందరికీ, అనగా ఆయన తన నామమందు విశ్వాసముంచు వారందరికీ కూడా ఆయన పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించాలని మాట్లాడుతూ ఉన్నారండి. అవునండి, అందరము పిల్లలమే. ఎందుకంటే దేవుడు లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. లోకము అంటే ఈ సర్వ సృష్టి మానవాళంతటినీ కూడా ఎంతగానో దేవుడు ప్రేమించాడండి. ఈ ప్రేమించాడు కనుకే ఈ లోకానికి ఆయన నరరూపుడిగా, మానవ రూపిగా మనం ఎలా ఉన్నామో అలా ఆయన తగ్గించుకుని ఈ లోకానికి వచ్చాడు. 2000 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చి మన మధ్యలోనే ఉండి ఆయన 33 సంవత్సరాల నుండి ఆయన అనేక బాధలను, శ్రమలను, నిందలను ఓర్చుకుని మనందరి కోసం ఆయన తన అమూల్యమైన రక్తాన్ని కార్చి ఆయన తన ప్రాణాన్ని మన కొరకు పెట్టారండి. ఎందుకు అంటే మనందరము కూడా ఆయన ప్రేమిస్తున్నారు కనుక ఆ ప్రేమను ఆయన తెలుసుకోవాలని ఆశపడుతున్నారు. ఎందుకంటే మనం అందరము కూడా ఆయన బిడ్డలమే. బైబిల్ గ్రంథంలో ఒక వ్యక్తి ఉన్నారండి. ఆయనకు ఇద్దరు కుమారులు. ఇద్దరు కుమారులైతే ఆ ఇద్దరు కుమారులు ఒక చిన్న కుమారుడు అంటాడు, నాకు తండ్రిను నాకు ఇవ్వలసిన భాగం ఇచ్చేయని తన తండ్రిలో ఆస్తి అడిగినప్పుడు తన తండ్రి తనకు కావలసింది ఆస్తి పంచి పెడతాడండి ఇద్దరు కుమారులకు కూడా. అయితే ఆ చిన్న కుమారుడు కొద్ది రోజులు ఉండి అక్కడ ఆ తనకి ఇచ్చిన ఆస్తి అంతటిని పట్టుకుని వేరే దేశానికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోవటమే కాదు, అక్కడ దుర్వ్యసనాలతో తన ఆస్తిని అంతటిని పోగొట్టుకుంటాడు. అలాగే అక్కడ కరువు వస్తుందండి. కరువు వస్తుంది, అక్కడ మొత్తం ఆస్తి అంతా పోతుంది. ఒకని యొద్ద తను పని చేయడానికి కుదురుతాడనమాట. కుదిరినప్పుడు అక్కడ తినడానికి కూడా ఆహారం ఉండదు. అక్కడ పందులు మేపడానికి కుదురుతాడు. అప్పుడు అనుకుంటాడు, ఆహారము పందులకి ఏమైతే పెడతారో ఒక పొట్టు, ఆ పొట్టు తినాలి, ఆకలిస్తుంది కనుక ఆ పొట్టు తినాలని ఆశపడతాడు. అప్పుడు తన తండ్రి గుర్తొస్తాడు. ఏమంటే తన తండ్రి దగ్గర అనేక మంది కూలి వాళ్ళు ఉండేవారు కదా, తన తండ్రి ధనవంతుడు కదా, తన ఆస్తిని తీసుకుని వచ్చేసాను కదా, తన దగ్గర అనేక మంది కూలి వాళ్ళు ఉన్నారు తన తండ్రి దగ్గర, వెళ్ళి మళ్ళీ నా తండ్రి దగ్గరికి వెళ్ళి ఒక కూలివానిగా నేను పనిచేస్తున్నా, నా తండ్రి నాకు ఆహారం పెడతాడు కదా అని తను చేసిన తప్పు తెలుసుకుని మరలా తండ్రి యొద్దకు తిరిగి వస్తాడండి. వచ్చినప్పుడు అదే మనమైతే ఈ లోకపరంగా మన బిడ్డలు ఎవరైనా తప్పు చేసి మనకున్నది పట్టుకు వెళ్ళిపోయి వాళ్ళు ఖర్చు చేసుకుని ఇచ్చేసినప్పుడు ఎవరో ఒకరైతే ప్రేమిస్తారేమో కానీ ఎవ్వరూ ప్రేమించలేరండి. ఎందుకంటే తన కష్టార్జితం, తన తండ్రి ఎంతో కష్టపడి ఉంటాడు, కానీ తన కుమారుడు అంతా పాడు చేసేసరికి ప్రేమించలేరు కదా. కానీ మరి తన తండ్రి దూరంగానే ఉండగానే తన కుమారుణ్ణి చేర్చుకుని తనకి ప్రశస్త వస్త్రాలు, మంచి వస్త్రాలు తొడిగించి ఉంగరాలు పెట్టి తన కుమారుడు, వెళ్ళిపోయిన కుమారుడు మళ్ళా తప్పిపోయిన కుమారుడు తిరిగి వచ్చాడని విందు చేస్తాడండి. అప్పుడు తన కుమారుడు ఏమనుకుంటాడంటే, నిజంగా నా తండ్రి ఎంత గొప్పవాడు, నా తండ్రి ఎంత గొప్ప మనసు గలవాడు అని తన తండ్రి యందు విశ్వాసం ఉంచాడు కనుకే, తన తండ్రి దగ్గర కూలివానిగా ఉండాలని విశ్వాసం ఉంచాడు కనుకే వెనక్కి తిరిగి వచ్చాడండి. అక్కడ తన సొంత కుమారుడు ఉన్నాడు. తన కుమారుడు అంటున్నాడు, నా వేరే కుమారుడు అంటున్నాడు, తండ్రి నేను నీ దగ్గరే ఉన్నాను కదా, ఇవన్నీ నాకు ఏమి ఇవ్వలేదు, తప్పిపోయి తిరిగి నీ ఆస్తంతా దుర్వ్యాపారానికి పాడు చేసుకుని వచ్చిన నా సహోదరుని ప్రేమిస్తున్నావని అన్నప్పుడు తన తండ్రి చెప్తాడు, నువ్వు నాతోనే ఉన్నావు కదా, నా అన్నీ కూడా నీవే. నీ సహోదరుడు చనిపోయి మరలా తిరిగి బ్రతికి మరలా వచ్చాడు కనుక అని తన పెద్ద కుమారుడికి తన తండ్రి చెప్తాడండి. అదే విధముగా దేవుడు లోకాన్ని ప్రేమించాడు, మనందరినీ కూడా ఏకరీతిగా ప్రేమిస్తున్నాడు. ఆ ప్రేమను తన సొంత కుమారుడు, దగ్గర ఉన్న కుమారుడు ఎలా తెలుసుకున్నాడో మేమందరము కూడా ఆయన ప్రేమను తెలుసుకున్నామండి. మీరందరూ కూడా ఆయన పిల్లలు అవ్వాలని ఆయన యందు విశ్వాసం ఉంచు ప్రతి వారు కూడా నశింపక అని ఆయన చెప్తూ ఉన్నారు. నా పిల్లలగునట్లు ఆయన అనుగ్రహించాను అంటున్నారు కనుక మిమ్మల్ని అందరినీ కూడా ఆయన పిల్లలుగా చేర్చుకోవాలని దేవుడు ఆశపడుతున్నాడండి. నీ యొద్దకు వచ్చేవాడిని నేను ఎంత మాత్రమును త్రోసివేయను అంటున్నారు కనుక మేము తెలుసుకున్న ఆ ప్రేమను మీరు కూడా తెలుసుకోవాలని ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువు మీకు తెలియచేయమని మమ్మల్ని పంపించారండి. మేము పదే పదే మీ దగ్గరికి వస్తున్న ఈ మాటలను విని మీరు విశ్వసించాలని, దేవుని బిడ్డలవుతారని మేము నమ్ముతూ ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో ఈ మాటలు ముగిస్తూ ఉన్నామండి. మీకు ఏదైనా ఇంకా తెలుసుకోవాలి అంటే మా దగ్గర కొన్ని కరపత్రాలు ఉన్నాయి, దైవదాసులు ఉన్నారు. అలాగే మీకు దగ్గరలో ఉన్న చర్చికి వెళ్ళొచ్చు. మీరు ఏదైనా దేవుడి గురించి ఆసక్తి ఉంటే, దేవుడు ఏమీ కోరుకోవట్లేదండి. మీ దగ్గర ధనధాన్యాలు, వస్తు వాహనాలు ఏమీ అడగటం లేదు. ఒక్కటే దేవుడు అడిగేది, దేవుని యందు విశ్వాసం ఉంచితే చాలు, ఆయన యందు ఆయన పిల్లలగుటకు ఆయన మనకు అధికారం అనుగ్రహిస్తానంటున్నాడు కనుక మీరందరూ కూడా ఆయన పిల్లలు అవుతారని మేము నమ్ముతూ విశ్వసించుతూ ఈ కొద్ది మాటలను ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో ముగిస్తూ ఉన్నామండి. ఆమేన్. అందరికీ.
చిన్న ప్రార్థన అండి.
ప్రార్థన చేసుకుందామండి. స్తోత్రములు స్తోత్రములు. మహాపరిశుద్ధుడా, మహాకృపగల మా తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు ప్రవ్వా. నా తండ్రి, మరి ప్రవ్వా, ఈ యొక్క బాదంపూడి గ్రామాన్ని నా తండ్రి మీరు ప్రేమించి మరి ప్రాంతానికి మమ్మల్ని నడిపించిన విధానాన్ని బట్టి వందనాలు తండ్రి నాయన. మరి ఇప్పుడు మా ప్రభా మీరు మాట్లాడిన మాటను నా తండ్రి ఎవరైతే నా తండ్రి ప్రభా ఈ శబ్ద తరంగాల ద్వారా నాయన తండ్రి విని ఉన్నారో వారందరూ కూడా నాయన తండ్రి వారి హృదయాల్లో ఆలోచన కలిగించండి తండ్రి. అవును దేవా, ఈ లోకంలో నాయన తండ్రి మనుషులందరూ కూడా ధనము నాయన తండ్రి ఐశ్వర్యం ఉన్నంతసేపు నా తండ్రి నాయన అందరినీ చేర్చుకుంటారు. ఎప్పుడైతే అవి దూరం అయిపోతాయో నాయన తండ్రి ప్రభా మనుషులందరూ విడిచిపెట్టేవారిగా ఉంటారు నా తండ్రి. అలాంటప్పుడు నాయన మరి ప్రభా అలాంటి వారందరినీ కూడా నాయన ఎవరైతే నాయన పశ్చాత్తాపడిన తండ్రి, ఆ తండ్రి యొక్క కుమారుడు మరి పశ్చాత్తాపంతో తన తండ్రి ఎద్దుకు వచ్చినప్పుడు ఏమాత్రము నాయన తండ్రి త్రోసివేయక నాయన తన కుమారుని హక్కును చేర్చుకున్నాడు. అదే విధంగా నాయన మరి ఈ లోకంలో ఉన్న తండ్రి ఉన్న వారందరూ కూడా దూషించినప్పటికీ వారందరినీ కూడా నాయన మీరు ప్రేమిస్తానని చెప్తున్నా ఈ మాటలను ఎవరైతే విన్నారో నా తండ్రి వారందరి హృదయాల్లో నాయన మీరు ఆలోచన కలిగించి సహాయం చేయమని ఈ గ్రామంలో ఉన్న వారందరినీ కూడా మీరు రక్షించుకోండి, సహాయం చేయండి దేవా. నా తండ్రి గ్రామాన్ని నాయన క్షేమము దయచేయండి, అందరికీ మంచి ఆరోగ్యమును క్షేమమును దయచేస్తారని నమ్ముచు ఇచ్చిన ప్రార్థన యేసుక్రీస్తు వారి నామంలో బ్రతిమలాడి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.
అందరికీ వందనాలండి.